కాదమ్మా, అసలు భగవంతుడి ఏర్పాట్లు చూడనా. మనం ఇప్పుడు భగవద్గీత చెప్పుకునేటప్పుడు ఎండింగ్లో ఎవరి గురించి మాట్లాడాను
కుంతీదేవి.
చూడు, చిత్రం చూడు, మాతాజీ తీశారు. టాపిక్ పాండవులు. ఏంటి మాతాజీది? మనం కుంతి గురించి మాట్లాడి భగవద్గీత పూర్తి చేశాం. మీరు ఏదో చెప్పినట్టు తీశారు కదమ్మా. అది పాండవుల టాపిక్ ఇది. నేను ఏంటో ద్రౌపది గురించి వచ్చింది అనుకున్నా. చూడండి ఒకసారి చెప్తాను. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 గ్రంథ శ్రీమద్ భాగవతం కి, శ్రీల ప్రభుపాద్ కి.
జై. జై.
అది చదివే ఉంది ఒకటి చెప్తాను. చదివారు ఎప్పుడు మీరు? ప్రథమ ఫస్ట్ స్కందం చదివారు ఎప్పుడు?
చదువుతున్నాను ప్రభుజీ, ఇంకా చివరికి
అసలు చాలా డల్ అయిపోతాను నాన్న, తెలియదు కదా నీకు, చాలా డల్ అయిపోతాం. ఎందుకంటే అర్జునుడు అర్జునుడు అంటే దుత్ర దుర్ ధర్మరాజుకి ఏదో చెడు శకునాలు వస్తాయి, ఏదో అయ్యింది ద్వారకలో అని. వీళ్ళు ఉండేది ఎక్కడ? ఢిల్లీలో కదా. వాళ్ళు ద్వారకలో సముద్రం దగ్గర కదా, వీళ్ళు యమున దగ్గర కదా, చాలా దూరం తెలుసు కదా. ఇది ఉత్తరాది, అది ఎక్కడో కదా, పశ్చిమం కదా. ఏదో తేడాగా ఉంది, ఫోన్లు ఎవరు ఎత్తట్లేదు, అన్నీ స్విచ్ ఆఫ్, ఒకసారి నువ్వు వెళ్ళి చూసిరా అని చెప్తాడు ధర్మరాజు. అర్జునుడు చాలా ప్రయాణం చేయాలి కదా, చేసి వెళ్తే కృష్ణుడు ఉండడు, అవతారం చాలించేస్తాడు. ఇంకా అర్జునుడు కింద పడి దొల్లేస్తాడు. ఆ బాధను మీరు చదివితే తెలుస్తుంది, చాలా అనుభవిస్తారు. అలా అర్జునుడు ఆ కృష్ణుడు యొక్క భార్యలను తీసుకుని వస్తుంటాడు. కృష్ణుడు వెళ్ళిపోతాడు వైకుంఠానికి. ఇందులో వస్తుంది కృష్ణయ స్వధామోపగతే ధర్మజ్ఞానాదిభిస్సహ, ఇందులో పిక్చర్ కూడా ఉంటుంది. కృష్ణుడు వెళ్ళిపోయాడు వైకుంఠానికి. ఎలా వెళ్ళిపోయాడు? ధర్మజ్ఞానాలతో కూడినటువంటి, ఇదిగో ఇక్కడ ఈ శ్లోకం పేజీ కూడా ఇచ్చారు. ధర్మజ్ఞానాదులతో కూడి శ్రీకృష్ణ భగవానుడు స్వధామనుకు నిష్క్రమించిన పిమ్మట సూర్యుని వలె తేజోవంతమైన ఈ భాగవత పురాణం ఉదయించింది. ఒకటో స్కందం మూడో అధ్యాయం, మూడో అధ్యాయంలో ఒకటో స్కందంలో ఒకటో స్కందంలో మూడో అధ్యాయంలో నలభై మూడో శ్లోకం, ఒకటో అధ్యాయం మూడులో నలభై మూడులో ఆ శ్లోకం చెప్పారు. ఏం చెప్పారు? కృష్ణే చెప్పండి,
కృష్ణే
కృష్ణ
కృష్ణే స్వధామోపగతే ధర్మ జ్ఞానాదిభిః సహ కలౌ నష్ట దృశామేష పురాణార్కో ధునోదితః.
కృష్ణే పదామోపగతే ధర్మ జ్ఞానాదిభిః సహ కలౌ నష్ట దృశామేష పురాణార్కో దునోదితః.
భాగవతం చదివితే ఆ కూల్ వేరు, ధర్మజ్ఞానాదులను కూడి శ్రీకృష్ణ భగవానుడు తన స్వధామమునకు నిష్క్రమించిన పిమ్మట సూర్యుని వలె తేజోవంతమైన ఈ భాగవత పురాణం ఉదయించింది. కలియుగమునందు అజ్ఞాన గాఢాంధకారముచే దృష్టి లోపించిన మానవులు ఈ పురాణం నుండి వెలుగును పొందగలరు. చూడండి, ఇక్కడ ఫోటో వేశారు, దానికి అర్థం అవ్వాలని చెప్పి. అంతా చీకట్లో ఉన్నారు, ఆ వెలుగునిచ్చేదేంటి? భాగవతం. భాగవతాన్ని అర్క అన్నారు, అంటే సూర్యుడితో పోల్చారు. సూర్యుడు ఎలా వెలిగిస్తాడో అలా జ్ఞానం అని వెలిగిస్తుంది ఈ భాగవతం అని చెప్పారు. అయితే మనం తీసిన పేజీలో ఎవరి గురించి వచ్చింది? ఈ పాండవుల గురించి వచ్చింది కదా. ఇది చూడండి, తదుపరి ధర్మరాజు అనిరుద్ధుని. అనిరుద్ధుడు అంటే ఎవరు? Is going on. అనిరుద్ధుడు అంటే ఎవరు? ప్రద్యుమ్నుడి యొక్క కొడుకు.
పద్దెనిమిది
ప్రద్యుమ్నుడు ఎవరు?
శ్రీకృష్ణుడు
శ్రీకృష్ణుని కొడుకు.
కొడుకు కొడుకు
శ్రీకృష్ణుని కొడుకు కొడుకే మనవడు, మనవడు అవుతాడు.
అనిరుద్ధు
అనిరుద్ధుడు అంటే కృష్ణుడు మనవడు. తదుపరి ధర్మరాజు అనిరుద్ధుని అనగా శ్రీకృష్ణుని మనవడు, ఆయన తనయుడైన వజ్రుని, వజ్రనాభుడు అంటారు. వజ్రుడు
మునిమామ
వజ్రనాభ
అంటే మునిమనవడు కృష్ణుడికి. ఆయనని శూరసేన రాజుగా మధురలో అభిషిక్తుని చేశాను. మధురని పరిపాలించేది శూరసేన మహారాజు, అంటే కంసుడు వాళ్ళ నాన్న. మరి ఆయన వెళ్ళిపోయారు, చాలా కాలం పరిపాలన చూద్దరే. తర్వాత కాలంలో ఈ కృష్ణుడు మునిమనువన్ని అక్కడ రాజుగా చేశారు. అటు పిమ్మట ప్రాజాపత్య యజ్ఞమును నిర్వహించి గృహస్థ జీవనం విడనాడుటకై అగ్నిని తన యందు ఆరోపించుకును. యజ్ఞం చేసి అంటే మరి ఇంకా వెళ్ళిపోవాలి కదా ఇక్కడి నుంచి. మహాభారతం చదివేప్పుడు నేను ఇంగ్లీష్లో చివరి చదివాను అనమాట, ఎక్కడో చెన్నైలో ఉన్నప్పుడు ఒకసారి. పరీక్షిత్తును హస్తినాపుర రాజ్య సింహాసనం ఆసీనుని చేసి శ్రీకృష్ణుని మునిమనువడైన వజ్రుని మధురానగర రాజుగా నియమించిన పిమ్మట ధర్మరాజు సన్యాసాశ్రమం స్వీకరించెను. పరీక్షిత్ కొడుకు ఎవరు? సారీ, పరీక్షిత్తు వచ్చి హస్తినాపురానికి అర్జునుడి యొక్క
మనవడు
మనవడు. అన్నీ ఎక్కడ పెట్టారు? ఢిల్లీకి.
ఢిల్లీ
మధురకి ఎవరిని పెట్టారు? వజ్రుడిని, కృష్ణుని మనవడిని. అర్జునుడి మనవడు అక్కడ, కృష్ణుని మనవడు ఇక్కడ. తర్వాత ఈయన సన్యాసం స్వీకరించారు. గుణకర్మలపై ఆధారపడి నిర్ణయింపబడిన నాలుగు వర్ణములు, నాలుగు ఆశ్రమములు కలిగిన పద్ధతి వర్ణాశ్రమ ధర్మంగా పిలువబ పిలువబడుచు నిజమైన మానవ జీవితమునకు ఆది అయి ఉన్నది. కనుకనే మానవ ధర్మ పరిరక్షకునిగా ధర్మరాజు సుశిక్షితుడైన పరీక్షిత్తునకు రాజ్యాధికారమును అప్పజెప్పి తగిన సమయమున సన్యాసిగా క్రియాశీల జీవనం నుండి విరమించెను. వర్ణాశ్రమ ధర్మమండి శాస్త్రీయ పద్ధతి మానవ జీవనమును జీవనమును నాలుగు వర్ణములుగాను నాలుగు ఆశ్రమముగాను విభజించున్నది. ఎటువంటి వర్ణము వారైనను బ్రహ్మచర్యము, గార్హస్థ్యము, వానప్రస్థము, సన్యాసములండి నాలుగు ఆశ్రమములను మాత్రము పాటింపవలసి ఉన్నది. నేటి కాలమున రాజకీయ నాయకుడు పండు ముదుసొల్లి వారైనను క్రియాశీల జీవితం నుండి మాత్రము విరమ విరమ విరమణను పొందగోరరు. ప్రభుపాద వారు గడ్డెట్టి యాభై ఏళ్ళు అయింది. పొలిటీషియన్స్ ముసలోడైపోతాడు, వణికిపోతాడు, అయినా సీటు వదలడు. ఇప్పుడు యాభై ఏళ్ళ క్రితం ఈ కామెంటరీ, ఇప్పుడుదా? వారు మాత్రం విరమణను పొందగోరరు. కానీ ఆదర్శనీయుడైన రాజుగా ధర్మరాజు మాత్రము తదుపరి జన్మపు సన్నాహం కొరకు స్వచ్ఛందంగా రాజ్యపాలన నుండి విరమించెను. కనుకనే జీవితపు చివరి భాగమున అనగా కనీసము మృత్యువునకు ముందర పదిహేను లేదా ఇరవై సంవత్సరములు జీవన పూర్ణత్వమును సాధించుట కొరకై, ఇది బాగా వింటున్నారా?
అవును.
హ్మ్.
జీవన పూర్ణత్వమును సాధించుట కొరకై మృత్యువుకు కనీసము పదిహేను లేదా ఇరవై సంవత్సరాల ముందు శ్రీకృష్ణ భగవాన్ని భక్తియుత సేవలో సంపూర్ణముగా లగ్నముగు రీతిలో ప్రతి ఒక్కరును జీవితమును మలుచుకొనవలసి ఉన్నది. భౌతికానందము కొరకై మనస్సు కామ్యకర్మల యందు నిమగ్నమై ఉన్నంత కాలము బద్ధ జీవనం నుండి లేదా భౌతిక బంధము నుండి ముక్తిని పొందుట సాధ్యము కాదు. కనుక జీవితాంతము ఇంద్రియ భోగములు కామ్యకర్మల యందే మునిగి ఉండుట నిక్కముగా మూఢత్వమే కాగలదు. కనుకనే భగవద్ధామమును చేరునండి అత్యున్నత జీవన పూర్ణత్వమును సాధించు మహత్కార్యమును నిర్లక్ష్యపరుచుట వంటి ఆత్మహత్యా సదృశ విధానమును ఎవరినూ పాటింపరాదు. మా అమ్మాయికి పెళ్ళయింది చాలు కదా, మా మనవడు ఆడికి పెళ్ళయ్యి మళ్ళీ ముని మనవడు, వదలరా బాబు, వదలరా బాబు. ఈ ప్రపంచాన్ని గౌరవంగా వదలాలి. అంటే ఏంటి? మనమే ముందు ప్యాక్ చేసుకోవాలని. నేను వాళ్ళ ఇంట్లోంచి బయట తోసేస్తుంటే, ఐసీయూలో పెడుతుంటే ఎందుకవి? రెడీగుండు. ఏంటి రెడీగుండు?
ఆత్మహత్య ప్రయత్నం.
నువ్వు నీకు కదా ఆత్మహత్యా సదృశ్యము అంటే నీకు ఇప్పుడు తెలుసు కదా భక్తి చేయాలని,
హ్మ్. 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 తెలుసు.
మోక్షం పొందాలని తెలుసు కదా.
హ్మ్.
మరి తెలిసి కూడా నువ్వు ఆ ప్రయత్నం చేయకపోతే నువ్వు సూసైడ్ చేసుకున్నట్టేగా.
<chuckles> కరెక్ట్ గురూజీ. Hundred percent.
అదే చెప్పారు ప్రభుపాద.
హ్మ్.
దీన్ని బెంగాలీలో ఏం చెప్పారంటే, హరిహారి బిపలే జానా మేగోనాయిను మనుష్య జనమ పాయా రాధాకృష్ణ నా బాజియా జానియా సోనియా జానియా సోనియా విష ఖాయిను హరిహరి విపలే జానామే గోనాయిను. అంటే ఏంటి? బెంగాలీ, తెలుగు అర్థం చదువు మనకి బెంగాలీ. అంటే మనిషి జన్మ ఎత్తి నువ్వు రాధాకృష్ణుని పూజించకపోతే తెలిసి తెలిసి నువ్వు విషం తాగినట్టు. బృందావనం వెళ్ళలేదుగా, వెళ్ళారు. బృందావనం వెళ్ళి ఆ రాధాకుండ దగ్గర, ఆ మణిపూర్ మందిర్లో మహారాజు సమాధి దగ్గర అలా కూర్చుని, ఆ రాధాకుండ దగ్గర కూర్చుని కృష్ణాత్ కీర్తన గాననర్తన పరో ప్రేమామృతాంబో నిధి ధీరాధీర విశేషకౌ కరుణయా నందేన మత్తాలికౌ అలా పాడుకుంటే, అలా రాధా దామోదర్లో అలా ప్రదక్షిణలు పరిక్రమ చేస్తూ ఉంటే, ఆ యమునా నదిలో తిరుగుతూ ఉంటే, ఆ యమున దగ్గర స్నానం చేస్తుంటే, రాధా శ్యామసుందరిని దర్శిస్తూ మంగళహారతికి వెళ్ళి నాట్యం చేస్తూ ఉంటే, ఆ తులసి చుట్టూ తిరుగుతుంటే, ఆ గోవర్ధన పరిక్రమ చేస్తూ ఉంటే, చెప్పండి జీవిత జీవితానికి ఇంకేమన్నా కావాలా?
వెళ్ళాం చక్కగా వెళ్ళొచ్చేసాం.
ఇది కదా పొందవలసింది. కానీ జనులు ఈ అమృతం తాగకుండా రక్తాన్ని విషాన్ని తాగుతున్నారు. రక్షించు స్వామి, అందరినీ ఉద్ధరించు స్వామి. ప్రపంచంలో క్రైస్తవులు ముస్లిమ్స్ పెరిగితే ఏమవుతుంది? ప్రపంచంలో కృష్ణ భక్తులు పెరిగితే ఏమవుతుంది? ఓసారి అనాలిసిస్ చేయండి చేయండి. కృష్ణ భక్తులు పెరిగితే హింస మొత్తం జీరో అయిపోతుంది. ఎందుకని? అసలు జంతువధతో పని లేదు కాబట్టి. తగ్గ నైవేద్యం పెట్టిన ఆహారం తింటాం. ఇలాంటి ఏకాదశి రోజులు అన్నమే తినాం. ఎంత ఉపకారం జరుగుతుంది. కాబట్టి ఆలోచించండి. బుద్ధిమంతులు మంచి కామెంట్ చేయండి, లేదా మీకు వచ్చినవి చేయండి. హరి ఓం తత్సత్. గ్రంథ శ్రీమద్ భాగవతం కి శ్రీల ప్రభుపాదకి స్వస్తి.
జై. జై.